అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 19వ శ్లోకము. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. 19. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఈ ఆత్మ ఇతరులను చంపుతుంది అని అనుకునేవాడు, ఈ ఆత్మ ఇతరుల చేత చంపబడుతుంది అని అనుకునేవాడు, ఈ ఇద్దరు అజ్ఞానులే. ఎందుకంటే ఆత్మ ఎవరిని చంపదు, ఎవరి చేతిలోనూ చావదు. ఎవరైతే ఈ ఆత్మే శరీరము అని, ఈ శరీరమే అందరినీ చంపుతుంది అని భావిస్తారో, అలాగే ఈ ఆత్మకు శరీరమునకు భేదము లేదు, శరీరముతో పాటు ఆత్మ కూడా చంపబడుతుంది అని భావిస్తారో వాళ్ళు అజ్ఞానులు, అవివేకులు. ఎందుకంటే ఇదివరకు చెప్పినట్టు ఆత్మ శరీరము ఒకటి కాదు. ఆత్మ ఎవరిని చంపదు, తాను ఎవరి చేతిలోనూ చావదు. ఆత్మ అనేది ఒక సత్పదార్థము. ఆత్మకు రూపము, నామము, ఆకారము, కాలపరిమితి అనేవి ఏవీ లేవు. శరీరము అసత్పదార్థము. శరీరమునకు ఒక ఆకారము, పేరు, కాలపరిమితి ఉన్నాయి. కాబట్టి ప్రతి మనిషి తాను వేరు, తన శరీరం వేరు అని భావించాలి. అలా కాకుండా చంపడం అనే ప్రక్రియలో నేను చంపుతున్నాను అని కానీ, నేను చంపబడుతున్నాను అని కానీ భావిస్తాడో అతనిలో ఆత్మజ్ఞానం లేనట్టే. అతడికి ఆత్మ గురించి ఏమీ తెలియదు. ఎందుకంటే నేను అనే అహంకారము అతనిలోని జ్ఞానాన్ని కప్పివేసి అన్నీ తానే చేస్తున్నాను అనే భ్రమను కలుగజేస్తుంది. ఈ భ్రమయే అవిద్య. ఆ భ్రమను పోగొట్టుకుంటే ఆత్మజ్ఞానం దానంతట అదే కలుగుతుంది. చిన్న ఉదాహరణతో ఇది అర్థమవుతుంది. ఒక లైటు వెలుగుతూ ఉంది. ఆ లైటు వెలుగులో మనం మంచి పనులు చేయవచ్చు, చెడ్డ పనులు కూడా చేయవచ్చు. మనం చేసే పనులతో లైటుకి, ఆ లైటు నుంచి వచ్చే ప్రకాశానికి ఎటువంటి సంబంధము లేదు. దాని పాటికి అది వెలుగుతూ ఉంటుంది. అలాగే ఆత్మ కూడా ప్రతి శరీరంలో వెలుగుతూ ఉంటుంది. ఈ శరీరము, మనోబుద్ధి, అహంకారములు, ఇంద్రియములతో చేసే ఏ పనికి ఆత్మకు సంబంధము లేదు.
సాక్షిగా చూస్తూ ఉంటుంది. కాబట్టి శరీరం వేరు, ఆత్మ వేరు. శరీరంలో ఉన్న ఆత్మ వేరు. ఆత్మ ఏ పని చేయదు, ఎవరినీ చంపదు, ఎవరి చేతిలోనూ చావదు. అదే ఈ శ్లోకంలో కృష్ణుడు అర్జునునికి చెప్పారు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. 20వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము. మీకు కనుక ఈ భగవద్గీత అనే ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరని ఆశిస్తున్నాను. Thank you అండి.